Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ టేస్ట్తో చేసే ఎగ్ గ్రేవీ కర్రీని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మా ఇంట్లో ఎప్పుడు ఈ ఎగ్ కర్రీని చేసినా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈసారి ఎగ్ గ్రేవీ కర్రీ చేయాలంటే ఇలా నేను చూపించిన విధంగా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. బిర్యానీ, పులావ్, రైస్, రోటీ, చపాతీ ఇంకా వేటిల్లో తిన్నా ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్ కర్రీని తయారు చేసుకోవటానికి ముందుగా ఎగ్స్ను ఉడికించుకోవాలి. నేనైతే ఒక 6 ఎగ్స్ తీసుకొని ఉడికించుకుంటున్నానండి. ఎగ్స్ అనేవి మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని ఉడికించుకోవచ్చు. ఒక 20 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకుంటే ఎగ్స్ ఉడికిపోతాయి. మనకి ఈ ఎగ్స్ ఉడికేలోపు వేరొక పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 to 3 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 3 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదండి, కొంచెం మెత్తబడి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోకి ఒక 2 టమాటాలను కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటాలు కొంచెం మెత్తబడి ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఉడికించామంటే సరిపోతుందండి. టమాటాలు పైన పొట్టు ఊడొచ్చేంత వరకు ఉడికితే సరిపోతుంది. ఇందులోనే ఒక 10 జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. జీడిపప్పు వేసుకుంటే కర్రీకి గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ మీద నుంచి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఈలోపు మనకి ఎగ్స్ ఉడికిపోయాయండి. వీటిల్లో చల్లనీళ్ళు పోసుకొని ఈ ఎగ్స్ పై పొట్టును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, టమాటాలని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఉడికించుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకోవటానికి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఎగ్స్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసుకొని ఎగ్స్కు బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ పైన ఉన్న లేయరు క్రిస్పీగా అయ్యేంత వరకు ఎగ్స్ను ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎగ్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. కర్రీని తయారు చేసుకోవటానికి వేరొక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిన్న దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, 2 యాలకులు వేసుకోండి. ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేయండి. తర్వాత మనం మిక్సీ వేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఉల్లిపాయలు టమాటాలు ముందు ఫ్రై చేసే వేసాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇందులోనే 1 table spoon salt, half table spoon పసుపు వేసుకొని ఈ మసాలాను మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించామంటే ఆయిల్ రిలీజ్ అవుతూ మనకి మసాలా పేస్ట్ అనేది బాగా ఫ్రై అవుతుంది. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ పెరుగును తీసుకొని మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పెరుగు వేసుకొని కలుపుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో ఉంచి కలిపామంటే పెరుగు అనేది విరిగిపోతుంది కాబట్టి సిమ్లో ఉంచి ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా కలిపామంటే మనకి మంచి గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో టేస్ట్కి సరిపడా కారాన్ని వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. గరం మసాలా వేసుకోవటం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఈ మసాలాలన్నీ గ్రేవీకి పట్టేలాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో గ్రేవీ కోసం వాటర్ పోసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకున్నానండి. గ్రేవీ మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు ఈ గ్రేవీ కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ని ఇలా ముందే వేసుకోవటం వల్ల ఎగ్స్కి ఉప్పు కారం మసాలాలన్నీ బాగా పట్టి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నామంటే ఆ మసాలాలన్నీ ఎగ్స్కి బాగా పడతాయి. తర్వాత ఈ కర్రీ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని చివరగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకొని ఇలా బాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. కసూరి మేతి వేయటం వల్ల ఈ గ్రేవీ కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఈ కర్రీని కొంచెం ఉడికించుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అస్సలు వంట చేయటం రాని వాళ్ళు ఫస్ట్ టైం వంట చేసినా కూడా ఇలా నేను చూపించిన విధంగా ఎగ్ గ్రేవీ కర్రీని చేశారంటే మంచి రెస్టారెంట్ టేస్ట్తో ఎగ్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.